మహాగణపతయే నమః. వాగ్దేవ్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అధో
మమ అంతరిక్షమురులోపమస్తు మహ్యం వాదపవనాం కామే అస్మిన్ మయి దేవా ద్రవిణమాయజంతాం మయ్యాశీరస్తు మయి దేవహూతిః దైవ్యాహోతారావనిషంద పూర్వేరిష్టాస్యామ తనువా సువీరాः మహ్యం యజంతు మమ యాని దేవాసో అధిరోచదామే దేవీ షడుర్వీరురుణ కృణోత విశ్వే దేవా దిత్యా ఉపరిస్పృశం. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చ. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. పురపురన్న దృష్ట్వర్చదా ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయదా ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాది బ్రువన్. ఓం అగ్నిందూతం వృణీమహే హోతారం విశ్వవేధసం అస్య యజ్ఞస్య సుక్రతుం. రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. ధ్రువం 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 ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. ధ్రువం ధ్రువేణ హవిషా.
తస్మై దేవా అరిబ్రువన్. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్. అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు. రైట్. ఓం ధ్రువంతే రాజా ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. కట్ చేయండి అది రిబ్బన్ విప్పు గుంజండి గట్టి. కింద వేయండి సార్, కింద వేయండి, కడప వేయండి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధా ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అరిబ్రువన్. వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అరిబ్రువన్. అయం చ బ్రహ్మణస్పతిః ముహూర్తః సుముహూర్తోऽస్తు.
స్వాగతం, సుస్వాగతం. కార్యక్రమానికి సభాధ్యక్షత వహించాల్సిందిగా డాక్టర్ భీమనాథ శంకర్, ప్రముఖ వైద్యులు, పట్టభద్రుల ఎమ్మెల్సీ అతిథులకు, వేదికపైకి వచ్చిన అతిథులందరూ కూడా.
దయచేసి కుడివైపు.
ధర్మపురి అరవింద్ గారికి వాల్మీకి ఆవాసం తరపు నుండి జన్మదిన శుభాకాంక్షలు. సౌదాన్ శతమానం భవతు.
శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అఖండమండలాకారం
వ్యాప్తం येन చరాచరం చక్షురం నీలితం తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురం మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. త్వమేవ.
నమస్సభాయ, సభకు నమస్కారము. ఈరోజు సుదినం, శుభదినం. మన వాల్మీకి ఆవాస నూతన భవన ప్రారంభోత్సవ ఇప్పుడే మరి అనేక మంది పెద్దలచే చేయబడింది. దాని సందర్భంగా మరి వేదికను అలంకరించినటువంటి పెద్దలు శ్రీ ధర్మపురి అరవింద్ గారు, మన ప్రియతమ పార్లమెంట్ సభ్యులు నిజామాబాద్, మరియు ఈరోజు ఆసీనులైనటువంటి పెద్దలు శ్రీ పన్నాలాల్ బన్సారీ, ఢిల్లీ లోక్యత అఖిల భారత అధ్యక్షులు, రాష్ట్రీయ సేవా భారతి, శ్రీ తాటిపర్తి జీవన్ రెడ్డి గారు, మన పట్టభద్రుల ఎమ్మెల్సీ గారు, శ్రీ డాక్టర్ మాకునూరి సంజయ్ కుమార్ గారు నిరుపేద దళిత విద్యార్థుల కొరకు ఎనిమిది మంది విద్యార్థులచే ప్రారంభించబడినటువంటి ఆవాసము ఈరోజు యాభై ఆరు మంది విద్యార్థులతో ఉంది. క్రమక్రమంగా దళిత విద్యార్థులతో పాటు బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులు మరియు తల్లిదండ్రులు లేని పిల్లలు, తల్లి కానీ తండ్రి కానీ, ఆ స్ఫూర్తితో సమాజం లోపల దాతృత్వ శక్తి చాలా ఉంది. ఒకవేళ మనం ప్రామాణికంగా అంకిత భావంతో నిజాయితీతో పనిచేసినట్టయితే దాతలందరూ ముందుకు వచ్చి ఈ చక్కని భవనాన్ని మనము నిలుపుకోగలుగుతాము అనేటువంటి ఒక విశ్వాసం ఏర్పడి మనం దాతల దగ్గరికి వెళ్ళడం జరిగింది. దాతల యొక్క వాళ్ళు ఇచ్చినటువంటి సహకారం చూసినట్టయితే మేమే ఆశ్చర్యపోయినాము. నిజంగా సమాజం లోపల ఎంతో దాతృత్వ శక్తి ఉంది కాబట్టి దాతలు కూడా ముందుకు వచ్చేందుకు కొరకు చాలా సహకరిస్తున్నారు. ఒక విషయం చెప్పి ముగిస్తాను నేను. ఇప్పుడు మనము మూడు అంతస్తులు
ప్రతి తల్లిదండ్రులు, ప్రతి ఉపాధ్యాయులు ఆలోచించాలి. ఈ రోజుల్లో ఉన్న స్కూల్కి వచ్చే పిల్లలకి ఖచ్చితంగా మంచి సంస్కారం ఇవ్వాలని చెప్పేసి ప్రతి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే చాలా మంది తల్లిదండ్రులు మా పిల్లలకు తొంభై ఏడు మార్కులు వస్తే చాలు, నైంటీ సెవెన్ పర్సెంట్ వస్తే చాలు అని చెప్పేసి మాత్రమే అనుకుంటున్నారు. అది కాదు ముఖ్యం, మంచి సంస్కారం ఇవ్వడం ముఖ్యం. పిల్లలకి మంచి సంస్కారం ఇస్తేనే రేపొద్దున బయటికి వెళ్ళి వాళ్ళు బయట జరుగుతున్న ఎలాంటి సిచ్యువేషన్ అయినా హ్యాండిల్ చేసుకునే అంత ఉంటుంది. అట్లాగే మగపిల్లలకు మంచి సంస్కారం ఇస్తే వాళ్ళు బయటికి వెళ్ళి నా తల్లి నా చెల్లి అని ఎలా ఇంట్లో అయితే అనుకుంటారో బయటికి వెళ్ళి కూడా అలాగే ఉంటారు. కాబట్టి బయట కొన్ని అరాచకాలు జరగడం మానిపోతాయి. కాబట్టి మరి ఇలాంటి ఒక సేవా భారతి ద్వారా పిల్లలకి మంచి సంస్కారంతో పాటు విద్యను అందించే ఇలాంటి ఒక సేవా భారతి ఉన్నందుకు జగిత్యాల పట్టణంలో చాలా సంతోషకరం. సో దీంతో పాటు ఇలాంటి ఇవే కాకుండా ఇంకా మంచి ఉచిత శిక్షణ ఇచ్చారు కాబట్టి ఇంకా ఇలాంటి సేవలు ఎన్నో చేయాలని చెప్పేసి అందరినీ ఈ ట్రస్ట్ వాళ్ళని, ట్రస్ట్ సభ్యుల్ని కోరుకుంటూ మరి వేదిక ముందున్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ.
గారు అడిగారు, ఇంతమంది నాయకులందరూ వస్తున్నారు, అందరికీ పరిచయం అని. నేను అన్నాను, మాన్యులు జీవన్ రెడ్డి గారు కానీ, సంజయ్ గారు కానివ్వండి, అరవింద్ గారు కానివ్వండి, అందరి యొక్క సహకారంతోనే ఈ ఆవాసం ఎప్పుడైనా నడిచింది. చాలా కార్యక్రమాలు అందరు పెద్దలు వచ్చారు, మాకు కొత్త కాదండి. అన్ని రాజకీయ పక్షాలు కలిపే వేదిక సేవాభారతి కావాలి. ఒక గుడి ఎట్లయితే సమాజం కలుపుతో సేవ కూడా సమాజాన్ని కలిపే అవకాశం ఉంది. కాబట్టి మాకు దేశం మొత్తంలో గర్వకారణం ఏంటంటే ఏ రాజకీయ పక్షమైనా సరే, ఎవరైనా సరే అందరి యొక్క సహకారంతో ఒక ఎఫెక్టివ్ సర్వీస్ యాక్టివిటీ ఎట్లా నడపగలుగుతారు, ఒక మోడల్ అవుతుందో అది జగిత్యాల ఇచ్చింది, వాల్మీకి ఆవాసం ఇచ్చింది. మీ అందరి యొక్క సహకారం అట్లాంటిది. కాబట్టి దేశంలో మంచి సేవా ప్రకారాలు నిలబడడానికి సేవాభారతి ప్రయత్నిస్తుంది, కానీ మీ సహకారంతో ప్రయత్నిస్తుంది. మీ అందరి యొక్క చేయూత లభించినందుకు మళ్ళొకసారి సభాముఖంగా అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.
సేవాభారతి ఆధ్వర్యంలో దేశంలోనే రాష్ట్రంలో జరుగుతున్న సేవా కార్యక్రమాల గురించి చక్కగా వివరించారు.
ఇదేమి తంత్రం అదే విచిత్రం, ప్రాణికోటి ఆరాధన మంత్రం. అన.
Shrimati G Jyoti, Chairperson Municipality Corporation, R Rajkumar Councillor sir, P Ramamurthy Secretary Seva Bharati, Ika Chandrashekhar ji क्षेत्रीय सेवा प्रमुख Seva Bharati, Venugopal ji, Doctor Janardhar ex president Seva Bharati, Subramaniam ji, Vasu ji, Purushottam Guruji president Valmiki Seva Ashram था the sharing of Joy. तो मैंने उसको थोड़ा सा वो था sorry the joy of giving, उस जॉय ऑफ गिविंग को थोड़ा सा बदला। वो जॉय ऑफ गिविंग तो है, देने में जॉय है, there is no doubt, but in case we can do it like that, that in spite of giving we can make it sharing. I got the resources which is ample, this is surplus, which I can comfortably share with my all the brothers and sisters who are more needy and required. So, Seva is a more compassion, humility, passion, and it flows like pure water. पानी की तरह पारदर्शी, पानी की तरह तरलता, पानी की तरह सहभागिता, पानी की तरह आकार बदलते हुए जैसा रिक्वायरमेंट है उसी पात्र के अंदर में अपनी पात्रता को ग्रहण कर लेना, ये सेवा का मुख्य लक्ष्य होना चाहिए। मैं ये आशा करता हूँ कि आप सब जो मेरे प्रेरणा स्रोत हैं उनसे भी मैं कुछ प्रेरणा लेके जाऊंगा और हम सब सेवा के अंदर में किसी तरह का अहम भाव, किसी तरह का गर्व की अनुभूति नहीं, लेकिन कंपेशन, पैशन और ह्यूमिलिटी के साथ इस सेवा को आगे बढ़ाएंगे। मुझे आने का मौका मिला, आप लोग का बहुत बहुत धन्यवाद। आप सबका अभिनंदन करते हुए।
జగిత్యాల సేవా భారతి ఆధ్వర్యంలో నూతన భవన ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు పార్లమెంటు సభ్యులు శ్రీ ధర్మపురి అరవింద్ గారికి, సభాధ్యక్షులు, పెద్దలు, ప్రముఖ వైద్యులు, బుద్ధులు కూడా నేర్పి సంస్కారం నేర్పిన ఎంతోమంది అధ్యాపక బృందానికి, వారి తల్లిదండ్రులకు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం. పిల్లలందరికీ కూడా నా శుభాశీస్సులు తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం. పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రారంభమైన ఈ ఆవాసం పెద్దలు గౌడ జనార్దన్ గారి స్ఫూర్తి కావచ్చు, సలహా కావచ్చు, పెద్దలు డాక్టర్ శంకర్ గారు వారి ఆలోచనకు అనుగుణంగా తొంభై మూడు నుంచి కూడా ఒక స్పాన్సరర్గా ఉన్నాం.
ఒక విద్యార్థికి స్పాన్సర్ కాకుండా ఒక గొప్ప ఆవాసం, ఆవాసమే లేని ఎందరో పిల్లలకి ఇది ఒక ఆవాసమైంది. ఇది చూసి పక్కనే ఉన్న అంతర్గామంలో అప్పుడు నీరటి వాళ్ళంటే పెద్ద డబ్బులు ఉండేటిగా ఒక దళితుడు నా పిల్లలకు బాగా చదువుకోవాలన్నారు సార్, మరి ఇక్కడనేమో నాకున్న వసతిలో వాళ్ళకి చదువుకునే పరిస్థితి లేదు, ఎక్కడన్నా ఉంచమని చెప్పి నన్ను అడిగాడు. అప్పుడు నేను కోరగానే వాళ్ళకి ఈ ఆవాసంలో ఆవాసం ఇచ్చి ఈ గీతా విద్యాలయంలో విద్యా బోధన నేర్పితే ఒకరు బ్యాంక్ మేనేజర్ అయినరు, ఒకరు ఇంజనీర్ అయినని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒక మనిషికి ఇంతకన్నా సంతృప్తి ఏం కావాలి, ఇంతకన్నా సంతృప్తి ఏం కావాలి? మరి అలాంటి కార్యక్రమాలు ఇక్కడున్న వేదిక పైనున్న వేదిక ముందున్న సేవా భారతి బాధ్యులు నిరంతరం నిర్వహించారు. పెద్దలు మాట్లాడేవారు డాక్టర్ శంకర్ గారు మనకందరికీ సండే ఫర్ సర్వీస్ ఉండాలని చెప్తారు. సండే అంటే సండే ఫర్ సర్వీస్ అని. మరి ఆ రకంగా సేవా భారతి ఎన్నో కార్యక్రమాలు చేస్తే ఆ ఆదివారం నాడు అందరికి ఎన్నో ఉంటాయి కార్యక్రమాలు, పిల్లలతో పోవాలంటున్నది, ఇంకెక్కడికి పోవాలంటుంది. కానీ మారుమూల గ్రామాలలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా సగర్వంగా నేను అలా భాగస్వామ్యమైనందుకు నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి చెప్పుకుంటూ పోతే గీతా విద్యాలయం గురించి, ఆవాసం గురించి చాలా చెప్పగలుగుతా. ఎందుకంటే దీంతో మొదటి నుంచి కూడా మా కుటుంబానికి కొంత అనుబంధం ఉంది. కొందరు కీర్తిశేషులైన మరి ఆనాడు జె దామోదరరావు గారి పేరు మీద రిప్రజెంటేషన్ మీద పన్నెండు ఎకరాల ఎనిమిది గుంటలు ఇక్కడ రావడం జరిగింది. అప్పుడు ఇద్దరు కౌల పిల్లల్లా ఉండేవాళ్ళు రాజకీయాలలో, ఇటు దామోదరరావు గారు, రెండోది మలయాళ సమితి ప్రెసిడెంట్ ముదుగంటి మల్లారెడ్డి గారు. వారిద్దరు కూడా మా నాన్నగారికి బాగా దగ్గర. అప్పుడు జువ్వాడి చొక్కారావు గారు కాడా మినిస్టర్, అప్పుడు కమాండ్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ, అప్పుడు పన్నెండు ఎకరాల ఐదు గుంటలు ఈ లీజుకి ఇవ్వడం జరిగింది. లీజు తొంభై తొమ్మిది సంవత్సరాలకు అడిగితే అప్పుడు పది సంవత్సరాలకు ఇస్తే దామోదరరావు గారి రిప్రజెంటేషన్ మీద యాభై సంవత్సరాలు ఇచ్చారు. అది ఇప్పుడే గౌరవ పార్లమెంట్ సభ్యులకు కూడా చూపించినాను, ఇరవై ఆరుకి అవుతుంది. తర్వాత కూడా మళ్ళీ ఎక్స్టెండ్ చేయాలి, దాంట్లో నా పూర్తి సహకారం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అని చెప్పి ఎక్కువసేపు మాట్లాడకుండా ఇంకా చాలా ఇద్దరు వక్తలు, ఇంకా ఎంతమంది వక్తలు ఉన్నారు పెద్దలు, వారు కూడా ఈ విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా అరవింద్ గారు ముందు మాట్లాడుతాడు చెప్పిన, మీరు పార్లమెంట్ సభ్యులు, మనం కొందరితో గెలిచిన అందరి వాళ్ళు, మీరు ఎమ్మెల్యే వారు ఎంపీ కాబట్టి బ్లాక్ స్పాట్ రోడ్ కింద కొన్ని యాక్సిడెంట్స్ అవుతున్నాయి, అవి చేయాలని. కరీంనగర్ రోడ్ కూడా ఇష్యూ ఉంది, జగిత్యాల పట్టణం కూడా చాలా అభివృద్ధి చెందింది. ఎట్లయితే కరీంనగర్కి స్మార్ట్ సిటీ వచ్చిందో, అమృత్ కింద ఉందో, జగిత్యాల పట్టణానికి కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇవ్వాలని చెప్పి, ఈ రకంగా కొన్ని గిరిజన ఆవాసాలు ఉన్నాయి, కొన్ని బ్రిడ్జిలు ఉన్నాయి, రోడ్లు కావాలని చెప్పి కూడా వారి కేంద్ర నిధులు ఇప్పించాలని చెప్పి కోరుతూ, మరి ఎందుకంటే ఏవైతే మనం తీసుకుంటామో మనం చెప్పాలి. ఈ ప్రాంతానికి డబుల్ బెడ్రూమ్ కట్టాం, చాలా పేరు వచ్చింది నాకు, కానీ దాంట్లో ప్రధానమంత్రి ఆవాస్ యోజన నిధులు కూడా వచ్చినాయి. అదేవిధంగా నిజామాబాద్ రోడ్ పెద్దగా అవుతుంది, చాలా మంది నన్ను మంచిగా చేసింది అన్నారు, అది బ్లాక్ స్పాట్ రోడ్ కింద కేంద్ర నిధులతో వచ్చింది. అట్లాంటి ఇంకా చేయాలని చెప్పి మరి మన ప్రజలకు రాజకీయాలకు అతీతంగా ఈ ప్రాంత అభివృద్ధిని ఆకాంక్షిస్తూ మరి ఈ కోరికలు కోరుతూ వారికి రిప్రజెంటేషన్ ఇచ్చిన మరి వీటన్నిటిని కూడా సానుకూలంగా స్పందిస్తారని చెప్పి నేను ఆశిస్తూ ఈ ఆవాసం ఇంతకుముందు అన్నట్టు ఇంకొక అంతస్తు కూడా పెరిగి దినదినాభివృద్ధి కావాలని చెప్పి పేద బడుగు బలహీన వర్గాలకు అసలు నిజమైన ఆవాసం కావాలని మరి మన ధర్మాన్ని మనమే రక్షించుకోవాలి, మన సంస్కృతిని మనమే కాపాడుకోవాలి, ఇంకోళ్ళు వచ్చి మన సంస్కృతి మనకు నేర్పరు, మన సంస్కారవంతులుగా మన వాళ్ళని మనం తయారు చేసుకోవాలి. అలాంటి ఈ సేవా భారతి చేస్తున్నది కాబట్టి నా వంతుగా నాకంటే పెద్దలు ఉన్నారు, వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. యువత మా శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళు యువత వింటున్నారు, మా వెనకాల కూర్చున్న డాక్టర్ వేద సక్షం ఎన్నో కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాడు. అలాంటి వారికి నా శుభాశీస్సులు మా డాక్టర్ సురేష్ కందరికి.
ఎక్కా శేఖర్ జీ లాంటి వాళ్ళు ఉన్నప్పుడు మాకు మాట్లాడడం కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంటుంది. అయినా రెండు నిమిషాలు మాట్లాడే ప్రయత్నం చేస్తాము. ఈరోజు ప్రత్యేకంగా నా పుట్టినరోజు నాడు ఇంత మంచి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం నేను పూర్వజన్మలు చేసుకున్న సుకృతంగా భావిస్తా ఉన్నాను. ఈ అవకాశం, ఇటువంటి జన్మదినం నాడు ఇటువంటి అవకాశం రావడం నిజంగా అదృష్టంగా భావిస్తూ, ఇక్కడ పిల్లలు కూడా ఈ ఇన్స్టిట్యూషన్కి, ఈ సంస్థతో గత కొద్ది సంవత్సరాలుగా అనుబంధం ఏర్పడింది. అనేక మార్లు ఇక్కడ రావడం జరిగింది. ఉడతా భక్తి ఈ ఇన్స్టిట్యూషన్ డెవలప్మెంట్లో నా వంతు సహకారం అందించడానికి కూడా నాకు అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ కూడా, ఆవాసం యొక్క ముఖ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పిల్లల్ని చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఏ రకంగా అయితే వాళ్ళు గురువుమైతా ఉన్నారో అన్ని రకాలుగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు అందులో వాళ్ళు అలరించిన పాటలంటారా, మరి ఇప్పుడే చూసిన నాట్యము, విద్య అన్ని రంగాలలో కూడా ఇక్కడ నుంచి పాస్ అవుట్ అయిన వాళ్ళు కూడా వివిధ రంగాల్లో మంచి ఉన్నత స్థానానికి చేరినట్టు పెద్దలు చెప్పడం జరుగుతూ ఉంది. ఈ అంతా ఈ టోటల్ ఈ ఇన్స్టిట్యూషన్ ఈ ప్రాసెస్లో ఒక చిన్న సహకారం నా వంతు కూడా ఉన్నందుకు గర్వపడతా ఉన్నాను. ఇక ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు, ఈ లీజు కూడా నేను పుట్టిన సంవత్సరం లీజ్ అగ్రిమెంట్ అయినట్టున్నది. యాభై సంవత్సరాలు, ఇంకా రెండు సంవత్సరాలలో యాభై సంవత్సరాలు పూర్తవుతుంది. ఆ ఎక్స్టెన్షను ఎటువంటి ఇబ్బంది కలగదు. ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు అయితే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, నూటికి నూరు శాతం ఆ ఎక్స్టెన్షన్ కూడా అవుతుంది, లాంగ్ టర్మ్ అవుతుంది. ఈ సంస్థ యొక్క ఇంకా రానున్న కాలంలో అనేక మంది విద్యార్థులు విద్యార్థి విద్యార్థుల్ని పెద్ద పెద్ద స్థాయిలలో వాళ్ళు చేరే విధంగా ఇక్కడ ఫౌండేషన్ ఈ సంస్థ చేస్తుందన్న పూర్తి నమ్మకంతో ఎప్పుడు కూడా ఈ సంస్థ కోసం మేము మా సహాయ సహకారాలు తప్పకుండా ఉంటాయని, అటువంటి అటువంటి అవకాశం మాకు కలిగితే అది మా అదృష్టంగానే భావిస్తామని మీ అందరికి తెలియజేస్తూ, మరోసారి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నన్ను ఆహ్వానించినందుకు పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి.
వాల్మీకి ఆవాసం సేవా భారతి ఒక ప్రత్యేకత. ఇది కేవలం నిరుపేద వర్గాలకు ఏదైతుందో భోజన సదుపాయం అనే కాకుండా ఒక సంస్కారవంతమైనటువంటి ఒక నైతిక విలువలతో కూడినటువంటి ఒక విద్యా బోధనను అందింపజేసేటువంటి ఒక సంస్థ అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటుంది. వాస్తవంగా విద్య అనేది ఇది ఒక విధంగా ప్రభుత్వ బాధ్యత, అటు కేంద్ర ప్రభుత్వమే కానీ రాష్ట్ర ప్రభుత్వమే కానీ. కానీ వాస్తవంగా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహించాల్సిన ఒక బాధ్యత మరి పూర్తి స్థాయిలో ప్రభుత్వ పరంగా సాధ్యం కాకపోవడంతో అనేక ప్రైవేట్ విద్యాలయాలు మరి సమాజంలో ఏర్పడుతున్న విషయం మనకు తెలియదు కాదు.
అటువంటి ప్రైవేట్ విద్యాలయాలకు మరియు మన ఈ వాల్మీకి ఆవాసం లేక గీతా విద్యాలయానికి ఉన్న ఒక ప్రత్యేకతను మనం గుర్తించాలని చెప్పటమే. ఒకప్పుడు గీతా విద్యాలయం అంటే జగిత్యాలంటేనే గీతా విద్యాలయం అనే ఒక భావన కలిగి ఉంటుండే. ఎవరైనా వారి పిల్లలకు కావాల్సిన ఒక మంచి భోజన సదుపాయంతో పాటుగా ఒక సంస్కారవంతమైనటువంటి జాతీయ భావన, దేశభక్తి రంగరించేటువంటి ఒక సంస్థలో వాళ్ళ పిల్లలు చేర్పించాలని భావిస్తే దాని గీతా విద్యాలయం అని మాత్రమే గుర్తుకొస్తున్నాయని చెప్పంటున్నాయి. దానికి అనుబంధంగా ఇవాళ వాల్మీకి ఆవాసం నెలకొల్పబడ్డదని చెప్పని నేను భావిస్తున్నాను. మరి ఈ ప్రాంతంతో నాకు ఉన్నటువంటి అనుబంధం గత నాలుగు దశాబ్దాలుగా ఇటు విద్యా వైద్య రంగానికి తోడ్పాటు అందించడంతో పాటుగా ఇలా గీతా విద్యాలయం పురోగతి కానీ, వాల్మీకి ఆవాస సేవా భారతి ఏర్పాటు చేయడంలో కానీ నా వంతు తోడ్పాటు ఎప్పటికీ ఉంటుందని చెప్పని ఇలాంటి సభాముఖంగా నేను మనవి చేస్తానని చెప్పండి. మరి గీతా విద్యాలయం ఏదైతే జగిత్యాల ఒక ప్రత్యేకత సంతరించుకుందో దాని కొనసాగింపుకు సంబంధించి ఏ విధమైనటువంటి ఒక ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం కూడా ఏదైతుందో ఒక జాతీయ భావనతో నిర్వహింపబడుతున్న విద్యాలయాలను ప్రోత్సహించడం ప్రభుత్వ బాధ్యత భావిస్తుందని చెప్పంటున్నాం. ఇంత మంచి విద్యాలయాన్ని మరి జగిత్యాల గుర్తించే విధంగా మీరు నిరూపణ చేస్తున్నందుకు నేను అభినందిస్తూ, ఇలా భవిష్యత్తులో మీరు చేపట్టబోయేటువంటి ఏ కార్యక్రమం అయినా కానీ నా తోడు నేను మీలో ఒక్కడిగా సభ్యుడిగా ఉంటా అని చెప్పని సభాముఖంగా నేను మనవి చేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు.
సోదరిమణులకు, యువమిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని మరి గీతా విద్యాలయం ఒక ప్రతిభ గల విద్యార్థులను తయారు చేయడం, ఎంతోమంది ఇప్పుడు స్టూడెంట్స్ వచ్చి మాట్లాడుతున్నారు, మేము ఎంతో కష్టపడి ఇక్కడికి వచ్చినాము, ఇక్కడ హాస్టల్లో ఉన్నాము, చదువుకొని డాక్టర్స్ అయ్యామని చెప్పి చెప్తుంటే మరి ఈ యొక్క వాల్మీకి ఆవాస్ సేవ భారతి, అదేవిధంగా ఈ యొక్క విద్యాలయం వెనుక ఎంతమంది పెద్దల శ్రమ ఉంది, ఎంతమంది కష్టం ఉంది. ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, వారు పూర్తిగా ఆ కుటుంబం అంతా కూడా డివైటెడ్గా పనిచేస్తారని చెప్పి పెద్దల పేరు చెప్తున్నారు. మరి ఎంతోమంది, ఎందుకంటే గీతా విద్యాలయం శిశు మందిర్ అంటే వ్యక్తిగతంగా నేనున్నటువంటి మా గోదావరి నా పక్కనే ఉండేది, అక్కడ శిశు మందిర్ గీతా విద్యాలయం ఉండేది. మేము ఎప్పుడు ఉదయం సాయంత్రం చూస్తుంటాం, సమయపాలన కానీ వాళ్ళ డిసిప్లిన్ కానీ దగ్గరికి వెళ్ళి చూసిన వాడిగా నేను నాకు తెలుసు ఎంత నిజాయితీగా నిబద్ధతగా స్వచ్ఛంగా వాలంటరీగా పనిచేస్తారు నాకు తెలుసు. వారు ఎంతో కష్టపడి పనిచేస్తారు, నిజాయితీగా పనిచేస్తారు. మరి ఇంత పెద్ద ఈ యొక్క జగిత్యాల అంటే ఓ పేరు ఉన్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి ఆ ఈ ప్రాంతంలో ఇంత చక్కటి గీతా విద్యాలయాన్ని ఏర్పాటు చేసి ఎంతోమంది సరస్వతి తల్లి విద్యా బోధన అందించి ఈ వాల్మీకి ఆవాస్ అనే ఒక సంస్థ ఏర్పాటు చేసి మరి చాలామంది విద్యా బోధన కల్పిస్తున్నటువంటి వారి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నేను నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ప్రభుత్వ పరంగా ఇక్కడ ఉన్నవారి మీ పెద్దలందరూ కూడా భవిష్యత్తులో మీరు ఏం చెప్పినా కూడా మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పట్ల వేదిక పెద్దలు పెద్ద జీవన్ రెడ్డి గారు కానీ, డాక్టర్ సంజయ్ కుమార్ గారు, నేను కానీ మీ యొక్క వాల్మీకి ఆవాసం కూడా అండగా ఉంటామన్న విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఆలస్యంగా వచ్చినందుకు మన్నించాలని కోరుకుంటూ, పేరు పేరున ఇంత చక్కటి కార్యక్రమం నిన్న కూడా చాలామంది పెద్దలు చెప్పినారు, అన్న మీరు రావాలని చెప్పినారు. మరి ఈరోజు మా మిత్రులందరూ కూడా చెప్తున్నా ఇంత చక్కటి వాతావరణానికి సంబంధించినటువంటి గీతా విద్యాలయం ఇప్పుడే ఎంపీ గారు వెళ్తూ వెళ్తూ చెప్పారు. రెన్యువల్కి సంబంధించిన విషయంలో కూడా కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కూడా మీకు ఏ సహకారం విషయం ఏ సహకారం కావాలన్నా కూడా మేమందరం కూడా మీకు అండగా ఉంటామన్న విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ చక్కటి కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినటువంటి పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇప్పుడు తర్వాత ఇంత పెద్ద ఆవాసాన్ని దాతల.